దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు. ప్రియులారా, ఈరోజు మనం ఆదికాండం 2వ అధ్యాయం 16, 17 వచనాలను చూసి ఒక విషయం తెలుసుకుందాం, నేర్చుకుందాం, చదువుకుందాం వాక్య భాగాన్ని. మరియు దేవుడైన యెహోవా, ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను నీవు తినకూడదు. నీవు వాటిని తినదునేమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఇక్కడ మనం గమనించినట్టయితే ఆదాం గారు ఉన్నారు, అది కూడా ఒక తోటలో ఉన్నారు. ఆ యొక్క తోట ఏదేను అనబడిన స్థలంలో దేవుడు వేసిన తోట. అందులో దేవుడు ఉంచగా ఆదాం గారు అక్కడ ఉన్నారు. అయితే ఒక విషయాన్ని తెలియజేస్తున్నాడు ఇక్కడ దేవుడు. ఏంటి అది అనేసి అంటే, మనం గమనించినట్టయితే ఇక్కడ జీవాన్ని మరణాన్ని రెండింటినీ కూడా వాస్తవానికి ఆదాం గారి ఎదుట పెట్టాడు. ఇది ప్రతి తరంలోనూ జరుగుతూ వస్తుంది. ఇశ్రాయేలీయులకు కూడా ఇలాగే జీవాన్ని మరణాన్ని ఉంచడం జరిగింది. అదే సమయంలో మనకు కూడా ఈరోజు జీవాన్ని మరణాన్ని ఉంచడం జరిగింది. అలాగే ఆదాముకు కూడా, ఆ తర్వాత హవ్వ గారికి కూడా జీవాన్ని మరణాన్ని ఉంచడం జరిగింది. అయితే ఇక్కడ విషయం ఏంటి మనం గమనించినట్టయితే, ఆదాము గారికి శాశ్వతంగా బతికే ఒక అవకాశాన్ని కల్పించాడు దేవుడు. ఈ విధంగా చూస్తే ఎలాగా అంటే, మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలాన్ని ఎంతకాలం అయితే ఈయన తినకుండా ఉంటాడో అంతకాలం, అది లక్షల సంవత్సరాలు కావచ్చు, లేదా వేల సంవత్సరాలు కావచ్చు, లేదా వందల సంవత్సరాలు కావచ్చు, లేదా కోట్ల సంవత్సరాలు కావచ్చు, ఆ యొక్క వృక్ష ఫలాల్ని, మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలాల్ని ఈయన ఎంతకాలం అయితే తినకుండా ఉంటాడో అంతకాలం ఈయన జీవిస్తాడు. అది ఎప్పుడైతే తింటాడో అప్పుడు చనిపోతాడు. ఇక్కడ విషయం గమనించినట్టయితే మనం ఇందాక చెప్పుకున్నట్టు ఆయన తినకుండా ముందుకు సాగినట్టయితే అది లక్షల సంవత్సరాలు కావచ్చు, వేల సంవత్సరాలు కావచ్చు, లేదా కోట్ల సంవత్సరాలు కావచ్చు, కంటిన్యూగా బతికే అవకాశం ఉంటుంది ఆదాము గారు. అదే ఆయన తిన్నట్టయితే చనిపోయే ఛాన్స్ కూడా ఉంది. ఇంకా ముఖ్యంగా మనం గమనించినట్టయితే ఆదాము గారు శాశ్వతంగా ఉండే అవకాశం ఉంది. అదే సమయంలో ఈ మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్షఫలం కూడా శాశ్వతంగా ఉండే అవకాశం కూడా ఉంది. ఇంకా ఈయన ఆదాము గారు వేల సంవత్సరాలు ఉన్నప్పటికీ, లక్షల సంవత్సరాలు ఉన్నప్పటికీ, కోట్ల సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్షఫలం ఉండే అవకాశం ఉంది. ఆయన దాన్ని ఎప్పుడు పోయి తినినా ఈయన చనిపోయే అవకాశం ఉంది పాపిగా మారి. కాబట్టి అది లక్షల సంవత్సరాలు కావచ్చు, కోట్ల సంవత్సరాలు కావచ్చు, లేదా వేల సంవత్సరాలైనా కావచ్చు, ఎప్పుడు పోయి తిన్నా కూడా ఈయన పాపిగా మారి చనిపోయే ఛాన్స్ ఉంది. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి లేదా నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, ఈరోజు మనం